హాయ్ అండి అందరికీ, welcome to Peetla vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లులు షాపింగ్ మాల్లో ఈరోజు మీకు electronics, different types of electronics అలాగే విత్ ప్రైజెస్తో అయితే చూపిస్తాను, చూసేయండి. First of all cricket stadium అయితే ఇక్కడ అరేంజ్ చేశారు చిన్నపిల్లల కోసం అని చెప్పేసి. నేనైతే ఫస్ట్ ఇక్కడ మా పాపనైతే కాసేపు అయితే అలా ఆడిపిచ్చేసాను. అక్కడ కొందరు పిల్లలు ఆడుకుంటున్నారని చెప్పేసి అయితే తనని ఆడిపిచ్చేసాను. చాలా ఇష్టంగా అయితే తను ఆడుకుంది. నెక్స్ట్ ఇక్కడ మేమైతే ఇక లోపలికి వెళ్దాం రండి, నాతో పాటు మీరు కూడా చూసేయండి ఫుల్ వీడియోని. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఎవరికైనా ఇంటి కిచెన్ ఐటమ్స్ కానీ లైక్ టీవీస్, మొబైల్స్ అలా ఎవరికి ఏది కావాలన్నా కూడా విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, మీకు కూడా చూపిస్తాను. వీడియో మాత్రం ఫుల్గా చూసేసి మీకు కూడా ఏమైనా కావాలి అనిపిస్తే లులు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళండి. ఫస్ట్ ఇది వచ్చేసి టీజార్ అంటారు కదా అది, దాని ప్రైస్ వచ్చేసి 3999 అట్లా ఉంది. ఇది వచ్చేసి మైక్రో ఓవెన్ 13,000 అట్లా ఉంది, డిస్కౌంట్ కూడా ఉందంట. అక్కడ పెట్టేసిర్రు, మేమైతే చూసాను. నాకైతే ఇప్పుడు ఏవి తీసుకోవాలని లేదు, మేము ఇంకా కొంచెం బెటర్ సెట్ అయ్యాక అన్నీ ఇంట్లో అరేంజ్ చేసుకుందాం అని చెప్పేసి అయితే మా ఆయన అన్నారు. జస్ట్ ఈరోజు మీకు ఐటమ్స్ చూపించడానికి వెళ్ళాము. ఇదైతే మైక్రో ఓవెన్ అని అంటారు కదా అట్లా 3499 రూపీస్ అట్లుంది. దానిపైన చూడండి 2 years warranty అని కూడా ఉంది. మనం ఇందులో ఏవి తీసుకున్నా కూడా వారంటీ అయితే ఉంటుందంట. మేము ఇక్కడ మినీ ఫ్రిడ్జ్ కోసం అయితే సెర్చ్ చేసాం. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి ఇక్కడ 3 డోర్ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసేసాను. మా ఆయన ఉండి అంత పెద్ద ఫ్రిడ్జ్ మనకి ఎందుకులే, డోర్స్ ఇట్లా ఓపెన్ చేసావో అలా క్లోజ్ చేసి బయటకు వచ్చేసేయ్ అని అయితే అన్నారు. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ పక్క ఫ్రిడ్జ్ అయితే చూస్తున్నాను. మేము మా ఫ్యామిలీలో 3 మెంబర్సే ఉంటాం కాబట్టి మాకు ఇంత పెద్ద ఫ్రిడ్జెస్ అవసరం లేదు అని చెప్పేసి అయితే మా ఆయన అన్నారు. అందుకోసం అని చెప్పేసి ఇక నెక్స్ట్ ముందుకైతే వెళ్తున్నాను నేను. ఇప్పుడు ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు, అందుకే అటు ఇటు చూస్తున్నాను. ఇక్కడ గ్యాస్ స్టవ్స్ అయితే ఉన్నాయి. ఇవి ఇప్పుడు ట్రెండీ ఎక్కువ నడుస్తుంది కదా, gas stoves, 3 stoves, 4 stoves అట్లా ఉన్నది కదా, అవే ఇవన్నీ చెప్పేసి అవే ఒక్కొక్కటి ఒక్కొక్క దాని ప్రైస్ ఒక్కొక్కలా ఉంది. ఒకటి 10,000, 4,000 అట్లా 3,000. మనకి ఎన్ని పొయ్యిలు కావాలి అనుకుంటే దాన్ని బట్టి అయితే రేట్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగానే ఉంది, నాకు బాగా అనిపించాయి. తీసుకుందామని అనుకున్నాము కానీ మా ఆయన అయితే ఇప్పుడు వద్దులే అని చెప్పేసి అయితే నన్ను పక్కకి తీసుకెళ్ళేసారు. ఇటు సైడ్ చూడండి వాషింగ్ మిషన్స్ ఒక్కొక్కటి వచ్చేసి 25, 35 అట్లా స్టార్టింగ్ స్టేజ్ అయితే అట్లుంది. విత్ మనకి డిస్కౌంట్ కూడా ఇస్తారంట మనం వీటిని తీసుకుంటే. ఇక్కడ సింగిల్ డోర్, డబుల్ డోర్ అట్లయితే ఉన్నాయి. నేను ఓపెన్ చేసి కూడా చూశాను, నాకు బాగా అనిపించింది. మాకు ఉందిలేగా ఎందుకులే అవసరం లేదని చెప్పేసి అయితే అన్నారు.
ఇది వచ్చేసి రుబ్బు రోల్ అంటారు కదా, లైక్ అట్లానే ఉంటుంది. మనం ఇంట్లో కానీ రుబ్బు రోల్లో కానీ గ్రైండ్ చేసుకున్నట్టే ఉంటుంది. ఇవన్నీ mixie jars, different different types items, varieties, అలాగే చాలానే ఉన్నాయి వెరైటీస్ అయితే. విత్ ప్రైజెస్తో కూడా క్వాలిటీ బట్టి ప్రైస్ అయితే ఉంది. మన బడ్జెట్లో అయితే వస్తాయి అన్నీ ఇక్కడ. ఇవన్నీ కూడా అవే అరేంజ్ చేశారు. మళ్ళీ ఇక్కడ కూడా అవే పెట్టారు స్టవ్స్. అవే 4 స్టవ్స్, 3 స్టవ్స్ అవి ఉన్నాయి కదా, అవే ఇప్పుడు ఎక్కువ నడుస్తున్నాయి కదా, అవే పెట్టారు. మేమైతే ఇక్కడ ఎలక్ట్రిక్ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము సింగిల్ పీస్ ఒకటైతే తీసుకున్నాం ఎలక్ట్రిక్ స్టవ్, ఎందుకంటే ఎప్పుడైనా యూజ్ అవుతుంది, ఇంట్లో 2 మెంబర్సే కదా ఉన్నది అని చెప్పేసి అయితే అది తీసుకున్నాం. ఇక మేము తీసుకున్న స్టవ్ ఎంత యూనిట్లు కాలుతుంది, అలాగే మనకి ఎంత కరెంటు బిల్ వస్తుంది, ఎన్ని మినిట్స్లో వంట అనేది మనకు కుక్ అయిపోతుంది అనేది కూడా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మాకైతే అలా చెప్పారు. మేము అందుకోసం అని చెప్పేసి అయితే 2000 అట్లా మాకైతే 2000 పైనే పడింది. మేము తీసుకున్నాము ఒకటి. మా ఆయనకి చెప్పేసి అయితే ఒకటైతే నేను తీసేసుకున్నాను. ఇక దాని ప్రైస్ నాకు రీజనబుల్, మాకైతే రీజనబుల్ అనిపించింది. అండ్ మా ఇంట్లో 2 మెంబర్స్, మా చిన్న ఫ్యామిలీ కాబట్టి వంట కూడా తొందరగా చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఒక సింగిల్ పీస్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడ బ్రెడ్ రోస్టర్ అంటారు కదా, బ్రెడ్ని కాల్చుకునేటి, అవి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అలాగే వెరైటీస్ కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా అవే. ఇక్కడ rice cookers, electronics, water filter. Water filter మాత్రం 25,000 నుండి స్టార్టింగ్ ఉందండి. మేము తీసేసుకుందామని అనుకున్నాం కానీ నెక్స్ట్ టైం వీటన్నిటి కోసం సపరేట్గా వద్దాంలే అని చెప్పేసి అయితే అన్నారు. సరేలే అని చెప్పేసి ఇక నేనైతే పక్కకి వెళ్ళేసాను. ఓన్లీ ఒక స్టవ్ అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ మా డోర్కి కర్టన్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, బెడ్స్ కానీ చూద్దామని చెప్పేసి అయితే ఇక వెళ్తున్నాము. ఇక్కడ బెడ్షీట్స్ అవి ఉంటాయి కదా అటు సైడ్. మనకి స్టార్టింగ్లో ఈ ట్రాలీ అయితే ఇవ్వరండి. మనం ఏదైనా వస్తువు తీసుకుంటే వాళ్ళే తీసుకొచ్చి అయితే ఇస్తారు. మేము ఆ స్టవ్ తీసుకున్నాం కదా, అది పెట్టుకోవడానికి అని చెప్పేసి అదైతే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మేము బెడ్షీట్స్ వాటిని కూడా చూద్దాం, మా డోర్స్కి కర్టన్స్ తీసుకుందాం అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ different types of pillows, curtains, different, అలాగే అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి. కలర్స్ మనకు నచ్చిన colours, designs, lot of varieties మనకు అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తాయి. అక్కడ కింద ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి కదా, వాటిపైన రాసి ఉంటుంది ప్రైజెస్ అనేటివి. మేము ఇక్కడ నెక్స్ట్ అయితే కెమెరాకి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఛానల్ ఉంది కదా, ఛానల్కి వీడియో షూట్కి కొంచెం ఫోన్తో కష్టమవుతుందని చెప్పేసి మేమైతే ఇక్కడ 32,000 పెట్టేసి అయితే చిన్న కెమెరా అయితే తీసేసుకున్నాము. మాకు ఇక్కడ డిస్కౌంట్ కూడా ఇచ్చారు. ఆ స్టవ్ని ఈ కెమెరా అయితే మేము తీసేసుకున్నాము. ఇక మీలో కూడా ఎవరైనా ఇలా విజిట్ అవ్వండి, ఓకేనా? ప్రైస్ కూడా చూపించారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్.